ఈ పాఠం చాలా చిన్నదిగా ఉంటుంది, కానీ ఎంతో ముఖ్యమైన పాఠం ఇది. మరింత జాగ్రత్తగా దీన్ని వినండి. ఆరాలను చూడాలని ప్రయత్నించే వారిలో చాలామందికి ఓర్పు అస్సలు ఉండదు. చదువుతున్న పుస్తకం నుంచి దృష్టి మళ్లించి కళ్ళెత్తి ఎదుట నుంచున్న వ్యక్తిని చూడగానే తమ కళ్ళ ముందు ఆరాలు తమ రంగులని పూర్తిగా విచ్చుకొని కనిపించేయాలి అని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. చిత్తశుద్ధితో ప్రయత్నిస్తే చాలామందికి ఈ ఆరాలు తప్పకుండా కనిపించి తీరుతాయి. హిప్నోటిజం ఎక్కువ మంది మీద పనిచేస్తుందని మనం వినే ఉంటాం. అదేవిధంగా గట్టి పట్టుదలతో వదిలిపెట్టకుండా సాధన చేస్తే ఎంతోమందికి ఆరాలు కనిపించి తీరుతాయి. ఓ ఆరాను సంపూర్ణంగా చూడగలగాలి అంటే మనం చూస్తున్న వ్యక్తి పూర్తిగా నగ్నంగా ఉండాల్సి ఉందని మనం నిశ్చయంగా చెప్పుకోవలసి ఉంటుంది. ఓ వ్యక్తి ధరించే దుస్తులు ఆ వ్యక్తి ఆరాని కొంతవరకు దాచేయగలిగి ఉంటాయి. ఉదాహరణకి ఓ వ్యక్తి ఇలా అంటాడని అనుకుందాం, నేను ఇప్పుడే లాండ్రీ నుంచి తీసుకొచ్చిన శుభ్రమైన వస్త్రాలు వేసుకుంటాను, అప్పుడు నా ఆరా శుభ్రంగా కనిపిస్తుందేమో అని. ఊహు, అలా జరగదు. ఆ లాండ్రీలో పనిచేస్తున్న వాళ్ళ ధ్యాస ఎప్పుడూ తాము చేస్తున్న పని మీదే నిలకడగా ఉండదు. ఏవేవో విషయాల గురించి ఆలోచిస్తూ యాంత్రికంగా దుస్తుల్ని మడతలు పెట్టి దొంతరలు పెట్టుకుంటున్న అలాంటి వ్యక్తులు తమ స్వాధీనంలో తాము ఉండరు. వాళ్ళ ఆలోచనలు వాళ్ళు ఇస్త్రీ చేస్తున్న బట్టల మీదకి పాకుతాయి. ఆ డ్రస్సులను తొడుక్కున్న మనకు కూడా ఆ ఆలోచనలే ముసురుకొని మనలను చికాకుపరుస్తాయి. ఈ మాటలను నమ్మడం మీకు కష్టంగా అనిపిస్తుందా? ఇంకో పద్ధతిలో ఆలోచిద్దాం. మీ దగ్గరున్న అయస్కాంతంతో ఓ స్టీలు కత్తి మీద యథాలాపంగా పైనుంచి కిందకు కొన్నిసార్లు రాయండి. ఆ కత్తికి కూడా ఈ అయస్కాంత శక్తి అంటుకుంటుంది. అలాంటిదే ఈ దుస్తుల విషయం కూడా. మనుషులు కూడా ఇలాగే మరొకరి ఆలోచనలను అందుకొని తమ దృక్పథాన్ని మార్చేసుకుంటూ ఉంటారు. ఒక స్త్రీ ఒక సినిమాకో డ్రామాకో వెళ్ళి పరిచయం లేని వ్యక్తి పక్కన కూర్చొని షో అయిపోయాక ఇంటికి తిరిగి వచ్చి ఆ మనిషి పక్కన కూర్చుంటే పరమ చెత్తగా అనిపిస్తోంది, ఒళ్ళంతా స్నానం చెయ్యక తప్పదు అని అనుకుంటుంది. ఓ ఆరాని పరిపూర్ణంగా స్పష్టమైన రంగులతో మీరు చూడాలనుకుంటే మీరు నగ్నంగా ఉన్న వ్యక్తి వైపు చూడాల్సి ఉంటుంది. ఓ పురుషుడి ఆరా వర్ణాల కన్నా ఓ స్త్రీ ఆరాలోని రంగులే స్పష్టంగా మెరుస్తూ కనిపిస్తాయి. ఇంత స్పష్టంగా ఈ మాటను చెప్పాల్సినందుకు మాకు బాధగానే ఉంది, కానీ చెప్పక తప్పదు.
స్త్రీల ఆరాలే ముదురు రంగుల్లో పురుషుడి ఆరాల కన్నా అందంగా, స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. తన ఆరాని బట్టలు ఊడదీసి చూపించడానికి ఒప్పుకునే స్త్రీ మీకు దొరకటం కొంత కష్టమైన పని. కాబట్టి సులభంగా దొరికే మీ శరీరాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేయొచ్చు కదా! మీరు ఒంటరిగా ఉండాలి. ఏకాంత ప్రదేశంలో. ఉదాహరణకి ఓ బాత్రూంలో నిలబడండి. బాత్రూంలో వెలుతురు ఎక్కువగా ఉండకూడదు. దీపం నుంచి వచ్చే కాంతి ఎక్కువగా ఉంటే ఓ టవల్ని దీపానికి అడ్డుగా అమర్చండి. అందువల్ల బాత్రూంలోని కాంతి తగ్గిపోయి సరైన మసక వెలుతురుతో గది తయారవుతుంది. జాగ్రత్త! టవలు విద్యుత్ దీపానికి తగిలి పొరపాటుగా అంటుకొని తగలబడిపోయే అవకాశం ఉంది. ఇంటిని తగలబెట్టే పద్ధతి కాదు మీరు చేస్తున్నది. వెలుతురుని తగ్గించే పనిని విద్యుత్ను ఏమాత్రం ఖర్చు చేయని అంటే ఎలక్ట్రిక్ మీటరు తిరగదన్నమాట. ఓస్ గ్లిమ్ నియాన్ బల్బుని మీరు సంపాదించగలిగితే మరీ మంచిది. ఇలాంటి బల్బు పారదర్శకంగా ఉంటుంది. బల్బు మొదట్లో ఉన్న గాజు కడ్డీ నుంచి ఓ చిన్న వృత్తాకారపు లోహపు పలక ఉంటుంది. మొదట్లోని గాజు కడ్డీ నుంచి ఓ తీగ బయటకు వచ్చి బల్బు పైభాగం వరకు వచ్చి మళ్ళీ కింద తీగ చుట్టలాగా చుట్టుకొని వేలాడుతూ ఉంటుంది. మధ్య ఉన్న ప్లేట్లకు తగలకుండా ఓ బల్బుని సాకెట్లో బిగించి స్విచ్ వేస్తే ఈ బల్బు నెమ్మదిగా ఎరుపు రంగుతో మినుకు మినుకుమంటూ వెలుగుతూ కనిపిస్తుంది. మీరు గుర్తుపట్టడానికి వీలుగా అలాంటి బల్బు బొమ్మను ఇక్కడ మీరు చూస్తున్నారు. ఒక విషయం, ఓస్ గ్లిమ్ అనే పేరు ఓ కంపెనీది మాత్రమే. ఇతర దేశాలలో అనేక ఇతర పేర్లతో ఈ బల్బు తయారు కావచ్చు. ఓస్ గ్లిమ్ బల్బుని వెలిగించి బట్టలన్నింటినీ పూర్తిగా విప్పేసి నిలువెత్తు అద్దం ముందు నుంచోండి. వెలుతురు తక్కువగా ఉండాలి. బల్బు వెలిగించకుండా ఉన్నప్పటికీ మీ వెనక వైపు ఉన్న గోడ మీదకి ఓ నల్ల రంగు వస్త్రాన్ని కానీ ఊదా రంగు వస్త్రాన్ని కానీ వేలాడదీయండి. నల్ల రంగు గుడ్డ అయితే మరీ మంచిది. కనిపించబోయే ఆరా రంగులని స్పష్టంగా చూడడానికి ఈ రంగు కొంత తోడ్పడుతుంది. దేన్ని చూడడానికి ప్రయత్నించకుండా పూర్తిగా రిలాక్స్ అయిపోండి. కొన్ని క్షణాల విశ్రాంతి తరువాత అద్దంలో కనిపిస్తున్న మీ రూపం వైపు తాపీగా చూడండి. మీ తలలో కణతల దగ్గర లేత నీలిరంగు ఛాయ ఏదైనా మీకు కనిపిస్తుందా? మీ దేహాన్ని పూర్తిగా గమనించండి. చేతులు, పిరుదులు ఇలా ఒక్కొక్క భాగాన్ని మండే ఆల్కహాల్ మంటలాంటి ఈ నీలిరంగు ఆ భాగాల దగ్గర కనిపిస్తోందా?
బహుశా ఇలాంటి దీపాన్ని మిథైలేటెడ్ స్పిరిట్తోనో ఆల్కహాల్తోనో పనిచేసేదాన్ని మీరు చూసే ఉంటారు. ఈ దీపం మంట లేత నీలి రంగుతో ఉండి పైభాగంలో పసుపు పచ్చ మెరుపును కలిగి ఉంటుంది. ఎథరిక్ మంట రంగు కూడా ఇలాగే ఉంటుంది. ఈ రంగుని మీరు చూడగలిగారంటే మీరు అభివృద్ధిని సాధించినట్లే లెక్క. మొదటి, రెండో, మూడో ప్రయత్నంలో కూడా మీకు ఈ నీలిమంట వెలుతురు కనిపించకపోతే నిరాశపడకండి. ఓర్పు తెచ్చుకొని సాధనని కొనసాగించండి. కష్టమైన రాగాన్ని సాధించడానికి ఓ సంగీతకారుడు విసుగు లేకుండా ప్రయత్నిస్తూ ఉంటాడనే విషయాన్ని మరిచిపోకండి. అలాంటి పట్టుదలనే మీరు వహించాలి. ఈ ఎథరిక్ను మీరు చూడగలిగే సమయం తప్పక వచ్చి తీరుతుంది. ఇంకా సాధన చేస్తే ఆరాని కూడా పూర్తిగా చూడగలిగే శక్తిని మీరు సిద్ధించుకోగలుగుతారు. మళ్ళీ మళ్ళీ మేము ఏం చెప్పాల్సి వస్తుందంటే నగ్న శరీరాల చుట్టూ కనిపించే ఆరాలే స్పష్టంగా ఉంటాయని. ఓ దేహాన్ని నగ్నంగా చూడటం తప్పు అని అభిప్రాయపడకండి. దేవుడి రూపంతోనే మనుషులు కూడా నిర్మింపబడ్డారు అని పెద్దలు చెప్తుంటారు. ఓ దేవుడి రూపాన్ని నగ్నంగా చూస్తే తప్పు ఏమిటి? మనసు నిర్మలంగా ఉంటే అన్ని చోట్ల నిర్మలత్వమే మీకు గోచరిస్తుంది. ఓ పవిత్రమైన ఆశయంతోనే మీరు మీ నగ్న శరీరాన్ని గాని ఇంకొకరి దేహాన్ని గాని చూస్తున్నారు. మీ మనస్సులో వికారం గనక ఉన్నట్లయితే మీకు కనిపించేది ఆరాలు కాదు. మీరు దేన్ని చూడాలని వెంపర్లాడుతున్నారో అదే మీకు కనిపిస్తుంది. మీ వైపు చూడటం కొనసాగించండి. ఆరాని చూడడానికి ప్రయత్నిస్తూనే ఉండండి. కొంతకాలానికి ఈ విద్య సిద్ధిస్తుంది. మీ ప్రయత్నం ఫలిస్తుంది. కొంతమందికి ఆరా కోసం చూస్తుంటే అది కనిపించదు, కానీ అరిచేతిలోనో అరికాలిలోనో ఒంటి మీద మరో చోటులోనో దురద పట్టుకున్నట్లు ఉంటుంది. విచిత్రంగా జరిగే ఈ దురద సెన్సేషన్ను సులభంగా గుర్తుపట్టవచ్చు. ఇలాంటి అనుభవం మీకు కలిగితే మీరు సరైన దారిలోనే ఉన్నారని గ్రహించండి. అయితే మీరు ఏ ప్రయత్నాన్ని మరీ టెన్షన్తో చేస్తున్నారని మాత్రం గ్రహించండి. బాగా రిలాక్స్ అయ్యేందుకు ప్రయత్నిస్తే ఈ దురదలు తగ్గిపోతాయి. నరాలు కొట్టుకోవడం ఆగిపోతాయి. త్వరలోనే మీకు ఎథరిక్లు కానీ ఆరాలు కానీ లేకపోతే ఆ రెండూ కానీ కనిపించి తీరుతాయి. మీ ఆరాలోని శక్తి మీ అరిచేతిలో బలంగా కేంద్రీకరింపబడితే ఆ చోట్లలోనే ఇలాంటి దురదలు వస్తాయని గ్రహించండి. కొంతమందికి భయపడితే వాళ్ళ అరిచేతుల్లోనో కాళ్ళల్లోనో ముచ్చెమటలు పోస్తాయి. ఇది కూడా అలాంటిదే. చెమటకు బదులు ఇక్కడ దురదలు వస్తాయి. ఇది శుభసూచకమే అని మేము మళ్ళీ గుర్తు చేస్తున్నాము.
మీరు ఉగ్గబట్టుకొని ప్రయత్నం చేస్తున్నారని కూడా మళ్ళీ వెంటనే గుర్తు చేస్తున్నాం. ఏ ఒత్తిడులు లేకుండా ప్రశాంతంగా ప్రయత్నం చేస్తే మీ కళ్ళకు ఆశ్చర్యచకితంగా ఈ ఆరాలు గోచరించి తీరుతాయి. ఓ విషయం గుర్తుంచుకోండి, అద్దంలో కనిపించే ఆరాలు అంత స్పష్టంగా ఉండవు. ఎంచేతనంటే రంగుల్ని అది కొంతవరకు వక్రీభవిస్తుంది కనుక. వక్రీభవనం చెందిన ఆ రంగులు కూడా రెండోసారి మీ ఆరాను చీల్చుకుంటూ మీ కంట్లోకి వెళ్ళాలి కనుక. ఈ రంగులు కాస్త మసకబారినట్లు, అస్పష్టంగా ఉన్నట్టు, మురికిగా ఉన్నట్టు కనిపించడంలో ఆశ్చర్యమే లేదు. ఓ చేప నీళ్ళలోంచి బయట ఉన్న ఓ పువ్వుని చూస్తుందని అనుకోండి. అలల చాంచల్యం వల్ల, నీళ్లు శుభ్రంగా లేకపోవడం వల్ల ఆ చేపకు ఈ పువ్వు రంగు మనకు కనిపించినంత స్పష్టంగా కనిపించకపోవచ్చు. అదేవిధంగా మీరు కూడా మీ ఆరాల్లోంచి అద్దం వైపు, అద్దం నుంచి వక్రీభవనం చెందిన ఆరాని మళ్ళీ మీ ఆరాల్లోంచి చూస్తున్నప్పుడు కొంత స్పష్టత లోపించి తీరుతుంది. అందువల్ల అద్దంలోని మీ శరీరాన్ని కాకుండా వీలైనప్పుడల్లా నిజమైన మనుషుల వైపే చూస్తుండండి. మీ సాధనకు తోడ్పడే వ్యక్తి పూర్తిగా మీతో సహకరించగలిగి ఉండాలి. సాధారణంగా ఎవరినైనా నగ్నంగా ఉన్నప్పుడు చూస్తే వాళ్ళకి ఎంతో సిగ్గు, బిడియము, ఆందోళన కలుగుతాయి. అలాంటి వాళ్ళ ఎథరిక్లు బాగా కుంచించుకుపోయి శరీరాలకి చాలా దగ్గరగా వచ్చేస్తాయి. అందువల్ల ఆ ఆరాలోని రంగులు కూడా తగ్గిపోయి స్పష్టత లోపిస్తుంది. ఒక వ్యక్తి ఆరాని గుర్తించి అతడిని గురించిన నిజాలను తెలుసుకోవడానికి చాలా సాధన అవసరం. ఆరా రంగుల్ని మనం సరిగ్గా గుర్తించగలిగి ఉండాలి. కాబట్టి నిజం రంగులో, అబద్ధపు రంగులో ఏవో ఒక రంగులను మనం ముందు సాధనతో చూడగలిగితే చాలు. మన ఎదుటి వ్యక్తిలోని ఆందోళనను తగ్గించడానికి లేదా తొలగించటానికి ఏమైనా కొన్ని విషయాల గురించి మాట్లాడడం ఉత్తమమైన పద్ధతి. ఏ విషయమైనా సరే ఏకాంతంలో ఏ ఉపద్రవము జరగదని ఎదుటి వ్యక్తికి నమ్మకం కలిగించగలిగితే చాలు, వాళ్ళ ఆరాలు, ఎథిరిక్ మళ్ళీ సహజస్థితికి వ్యాకోచించి సర్దుకొని నిలబడతాయి. ఈ పరిస్థితి కూడా హిప్నటిజం లాగానే ఉంటుంది చూడ్డానికి. ఏ హిప్నటిస్ట్ కూడా ఓ మనిషిని దగ్గరకు లాక్కొని చటుక్కున ఉన్న పలానా హిప్నటైజ్ చెయ్యలేడు. మామూలుగా కొన్నిసార్లు ఇద్దరు కలిసి కూర్చోవలసి రావచ్చు. హిప్నటిస్ట్ ఎదుటి వ్యక్తితో మాటలకు దిగి ఓ చిన్న సంబంధాన్ని ఏర్పరచుకోగలుగుతాడు.
ఇద్దరికీ సాభిప్రాయం ఏర్పడుతుంది. ఒక్కోసారి హిప్నటిస్టు ఎదుటి వ్యక్తి హిప్నోటిజానికి లోనవుతాడో లేదో గమనించదానికి చిన్న చిన్న ట్రిక్కులని కొన్నింటిని చేస్తాడు కూడా. చివరికి రెండు మూడు ప్రయత్నాల తరువాత ఆ వ్యక్తిని హిప్నటిస్ట్ గాఢనిద్రలోకి పంపగలుగుతాడు. ఇదే పద్ధతిలో మీరు కూడా మొదటిసారి మీ ఎదుట నగ్నంగా నిలబడి ఉన్న వ్యక్తితో మామూలుగా ఉండండి. ఆ వ్యక్తి దుస్తులు ధరించి ఉన్నట్టే భావించండి. యథాలాపంగా ఆ శరీరం వంక చూడండి తప్ప గుడ్లప్పగించి కాదు. రెండోసారి మళ్ళీ మీ ప్రయత్నం జరుగుతున్నప్పుడు ఆ వ్యక్తి మరింత రిలాక్స్డ్గా ఉండగలిగే పరిస్థితి నెలకొంటుంది. మూడవసారి ముచ్చటగా మీరు ఎదుటివారి శరీరాన్ని చూస్తున్నప్పుడు సత్ఫలితాలే కలగవచ్చు. శరీరం చుట్టూ అక్కడక్కడ నీలిరంగు ఛాయలు కనిపిస్తున్నాయా? పసుపు పచ్చ హేలో శరీరం చుట్టూ సుళ్ళు తిరిగే రంగుల వలయాలు మీకు కనిపిస్తున్నాయా? పసుపు పచ్చ హేలో శరీరం చుట్టూ కనిపిస్తుందా? తల మధ్యలో నుంచి విచ్చుకుంటున్న తామర పువ్వు లాంటి రంగులు కానీ, లేక పాశ్చాత్యుల పద్ధతిలో చెప్పాలంటే తల మీద నుంచి చుమ్ముకొస్తున్న ఓ చిచ్చుబుడ్డి రంగుల్ని మీరు చూడగలుగుతున్నారా? ఈ చిన్న పాఠం పూర్తయింది. ముఖ్యమైన పాఠం ఇది. మా విన్నపం ఏమిటంటే ముందుగా మీరు స్వస్థులయ్యేదాకా పూర్తిగా విశ్రాంతి తీసుకోండి. మీ మనస్సులో ఏ విధమైన ఆందోళన లేకుండా ఉండండి. మీకు ఆకలిగా కానీ, బాగా తిన్న తర్వాత వచ్చే కడుపు నొప్పి కానీ ఉండకూడదు. ఇప్పుడు మీరు బాత్రూంలోకి వెళ్ళండి. కావాలంటే శుభ్రంగా స్నానం చేయండి. మీ దుస్తుల నుంచి మీ ఆరాలకు ఏమైనా మలినాలు అంటుకొని ఉండవచ్చని అనిపిస్తే తరువాత అద్దం ముందు నుంచొని మీ ఆరాని చూసుకునే ప్రయత్నించండి. సాధనతో సమకూరు పనులు ధరలోనా. లోబ్సాంగ్ రాంపా రచించిన మరణం లేని మీరు అనే పుస్తకంలో నుంచి ఏడవ అధ్యాయం ఇప్పటి వరకు మీరు విన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు take care and bye bye.